నమస్తే, welcome to NHTV and Nationalist Hub. నేను రఘునందన్. ఈరోజు నిజంగా ఒక గొప్ప రోజు అనే చెప్పాలి. ఎందుకంటే నేవీ పరంగా INS Vagsheer, INS Surat, INS Nilgiri మూడు వార్షిప్స్ని, వెజిల్స్ అంటాము, warships అంటాము, వీటిని ప్రధాని మోదీ జాతికి అంకితం చేశారు. నిజానికి ఇందులో 75% మన స్వదేశీ పరిజ్ఞానంతో వీటిని తయారు చేయడం జరిగింది. ఇవి స్టెల్త్ ఫైటర్స్ అనే చెప్పాలి, లేటెస్ట్ టెక్నాలజీ ఫైటర్స్ అనే చెప్పాలి, అద్భుతమైన టెక్నాలజీతో కూడుకున్నవనే చెప్పాలి. సో మనకు ఇప్పటి వరకు కూడా పాకిస్తాన్, చైనా లాంటి దేశాలు సముద్ర గర్భంలో గనక చూసుకున్నట్లయితే కొంత హడావుడి వాటివే ఎక్కువ ఉంటాయి. ముఖ్యంగా చైనా హడావుడి ఎక్కువగా ఉంటుంది. భారత్ను కొంత వెక్కిరించి విమర్శించే పరిస్థితే ఉంటుంది. ఎందుకంటే నేవీ పరంగా భారత్ ఒక అడుగు వెనకే ఉంది అన్న ఉద్దేశం. కానీ ఈరోజు మనం ఇలాంటివి తయారు చేస్తూ ఉంటే చైనా వెన్నులో వణుకు పుడుతోంది. నిజానికి ఐఎన్ఎస్ ఇంతకుముందు కూడా మనం చాలా ఐఎన్ఎస్లు చూసాం. అందులో భాగంగానే ఇలా INS Vagsheer, INS Nilgiri, INS Surat కూడా చాలా అద్భుతమైన warships అనే చెప్పాలి. వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం, కొంత అవగాహన తెచ్చుకుందాం. పూర్తి డీటెయిల్స్ కానప్పటికీ కూడా చిన్న వీడియోలో ఒక అవగాహన అయితే తెచ్చుకుందాం. భారత్ ఏ రకంగా అడుగులు వేస్తోంది, ప్రపంచానికి ఎటువంటి సందేశాన్ని పంపిస్తోంది అనే విషయాన్ని మాత్రం ఖచ్చితంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. మనతో పాటు కల్నల్ పరం గారు ఉన్నారు, మాజీ సైనికాధికారి. వారిని అడిగి మిగతా విశేషాలు కూడా తెలుసుకుందాం. పరం గారు నమస్తే అండి.
నమస్కారం రఘునందన్ గారు.
సో ముఖ్యంగా ఇది జాతికి అంకితం చేయడం, ఇది ఎలాంటి గర్వకారణంగా మనం చెప్పుకోవాలి? ఈ మూడింటిని కూడా జాతికి అంకితం చేయడం అనేది మొదటి ప్రశ్న అయితే, సో ఈ మూడిట్లో ఉన్న ప్రత్యేకతలు ఏమిటి, వాటి గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోవాలనుకుంటున్నాం sir.
Where does it take India? ఎక్కడ ఉన్నాం మనము, ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఫస్ట్ వ్యాలిడ్ క్వశ్చన్ అండి. సో ఈ మూడు warships ఇండక్ట్ చేసిన తర్వాత what is changing? The most important thing which changes ఏంటంటే మన push for Atmanirbhar, that is going to change. Defence లో సెల్ఫ్ రిలయన్స్ తెచ్చుకోవాలనేది Modi government one of the established goals అండి. సో దానిలో ఈ నీలగిరి, సూరత్ అండ్ వాక్షీర్ ఏవైతే ఉన్నాయో వీటిని their induction increases our defence self reliance అండి. అండ్ కంప్లీట్ గా ఇండిజినస్ షిప్ బిల్డింగ్ ఈ మూడిటిలో. మనము ఫారెన్ టెక్నాలజీ అవి ఏమి యూజ్ చేయలేదు, మొత్తం అంతా మన టెక్నాలజీ, మన డిజైనింగ్ అన్ని చేసి వీటిల్ని కంప్లీట్ గా చాలా రిగరస్ ట్రయల్స్, చాలా రిగరస్ వార్ సిమ్యులేటెడ్ ట్రయల్స్ లో చేసి వాటి మెషినరీని, వాటి హల్ ని, వాటి ఫైర్ ఫైటింగ్ సిస్టమ్ ని, వాటి డ్యామేజ్ కంట్రోల్ సిస్టమ్స్ ని, దాని తర్వాత వాటి నావిగేషన్, వాటి కమ్యూనికేషన్, ఈ ఆరిటిల్ని కంప్లీట్ గా టెస్ట్ చేసిన తర్వాత ఇండక్ట్ చేసాం. Which means అన్ని సినారియోస్ మనం కుదిరిన సినారియోస్ అన్ని దాని మీద టెస్ట్ చేసి దాని తర్వాత మనం వీటిని ఇండక్ట్ చేయడంతో ఏమైందంటే నావీ మ్యారిటైమ్ స్ట్రెంగ్త్ ఏదైతే ఉందో అది పెరిగిపోయింది. And the second message which we very clearly given to the world, ప్రపంచానికి మనం సెకండ్ మెసేజ్ ఏమి ఇచ్చామంటే Defence మ్యానుఫ్యాక్చరింగ్ లో మీరు మమ్మల్ని ఇగ్నోర్ చేయలేరు అని. మేమే ఇంకోళ్ళకి టెక్నాలజీ, మేమే ఇంకోళ్ళకి వెపనరీ, మేమే ఇంకోళ్ళకి ఎక్విప్మెంట్ అమ్మగలిగే పొజిషన్ లోకి మేము చాలా తొందరగా చొచ్చుకుపోతున్నాం అన్న ఒక వెరీ రిమార్కబుల్ మెసేజ్ మనం Indian defence and India as a country has given to the world today అండి. సో ఇది basically self sufficient defence ecosystem అంటాం కదా. ఇప్పుడు మనం ఒక Weapon కొన్నాము, ఆ యుద్ధంలో Weapon బోఫోర్స్ అయింది. బోఫోర్స్ లో మనకి ఆ బోఫోర్స్ స్కామ్ వల్ల ఏమైంది, బోఫోర్స్ ఏ మాట మాట చెప్పుకోవాలండి, Bofors are fantastic weapons, Bofors and guns చాలా తక్కువ తయారయ్యాయి. కానీ ఏమైంది, వాటి టెక్నికల్ నోహో, వాటి సర్వీసబిలిటీ, వాటి లైఫ్ టైం సపోర్ట్ మనకి ఆ బోఫోర్స్ స్కామ్ వల్ల ఆగిపోవడంతో, గ్యాప్ రావడంతో ఏమైంది, కార్గిల్ వార్ లో మన ఇంజనీరింగ్ యూనిట్స్ కి చాలా పెద్ద ప్రాబ్లం అయింది.
ఓకే.
ఆ ప్రాబ్లం అవడంతో ఏం చేశారు మన వాళ్ళు, మన Defence ఫోర్సెస్ అక్కడికక్కడ లోకల్ గా ఇన్నోవేట్ చేసి లోకల్ గా మెయింటెనెన్స్ మెథడ్స్ వెతుక్కుని లోకల్ గా వాటి గన్స్ సస్టైన్ చేయించి రావాల్సి వచ్చింది. That's big challenge, overcome అయ్యాం, అది వేరే విషయం. మన క్రియేటివిటీ తోటి, మన out of the box thinking తోటి. కానీ అది బయటికి చూడాల్సిన అవసరం ఇంకా మనకి లేదు ఈ three warships.
Okay.
So that is a major thing which we achieved అండి. ఇట్లా మీ మూడింటిని మీరు డివైడ్ చేసి చెప్పుకోవాలంటే ఒక్కొక్కటి ఐఎన్ఎస్ వాగ్షీర్, అది ఏంటంటే ప్రాజెక్ట్ 75 అని ఉంది, ప్రాజెక్ట్ P75I అని. అది ఏంటంటే డీజిల్ ఎలక్ట్రిక్ సబ్మెరీన్స్ ని ఇండియన్ నేవీలో తయారు చేసేది. మన 30 year submarine building plan అది ప్రాజెక్ట్ అంటే. ఈ INS Vagsheer is a part of that project 75.
Okay.
And basically ఏంటి, Defence ఇంపోర్ట్స్ తగ్గించడానికి, మన సెల్ఫ్ రిలయన్స్, మన డిపెండబిలిటీ ఆన్ సప్లైస్ ని ఇంక్రీజ్ చేసుకోవడానికి and growing naval capabilities of Pakistan ని, చైనాని మనం కౌంటర్ చేయడానికి ఐఎన్ఎస్ వాగ్షీర్ ని మనము కమిషన్ చేశాము. దీనిలో మనకి I think 5 or 6 submarines ఉన్నాయి దీనిలో.
Okay. 6 submarines, 6లో ఇది sixth one.
Sixth one, so six. So French assistance ముందర తయారు చేయించాము. సో మీరు కల్వరి అనండి, వేలా అనండి, వగీర్ అనండి, మిగతా నా పేర్లు గుర్తు రావట్లేదు, but Calvary, వేలా, వగీర్ నాకు గుర్తొస్తున్నాయి.
Yeah
అండ్ Vagsheer ఇది ఒకటి.
yeah ఇది Kalvari class, ఇది Kalvari class ఇది.
So maybe another two. So Kalvari class. So this is the last warship which has come out. So automatically ఏమవుతుందంటే ఈ సబ్మెరీన్ అండి, సబ్మెరీన్ అంటే వన్స్ అగైన్ వీటికి అండర్ వాటర్ కేపబిలిటీస్, వీటికి స్టెల్త్ కేపబిలిటీస్ ఇవన్నీ ఉంటాయి.
Yeah, sixth one.
So that is part of that series అండి. Then if we come to Nilgiri, Nilgiri 2019 నుంచి ఫ్రిగేట్ తయారవుతుంది, నీలగిరి క్లాస్ ఫ్రిగేట్ తయారవుతుంది. అండ్ ప్రాజెక్ట్ 17A కింద వస్తుంది. ప్రాజెక్ట్ 17Aలో మీకు 7 షిప్స్ వచ్చాయి. ఆ 7 షిప్స్ లో Nilgiri is I think once again the last ship if I'm not mistaken. Seventh Nilgiri is correct.
First 7 warships first one ఇది.
17 Nilgiri frigate class ఇది ఫస్ట్ వార్షిప్ ఇది. సో ఇది దీనిలో ఏంటంటే బేసికలీ మనం పేర్లన్నీ మనము మన ల్యాండ్ మార్క్స్ వెనకాల పెట్టుకుంటాం. సో నీలగిరి మౌంటైన్స్ కింద చేసుకున్నాము. మాజ్గావ్ డాక్ షిప్ బిల్డర్స్ లిమిటెడ్ ద్వారా చేయగలిగింది ఇది. ఇదేంటంటే బేసికలీ మన శివాలిక్ క్లాస్ ఫ్రిగేట్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్లో మనము రెడార్ సిగ్నేచర్స్ రెడ్యూస్ చేయడానికి మనం వర్క్ చేసి చేసినవండి. అంటే స్టెల్త్ టెక్నాలజీ. ఈ ఏంటంటే నీలగిరిలో stealth technology, very high on stealth technology. ప్రపంచంలో ఉన్న major under water and over water radars signature escape చేయగల కేపబిలిటీ దీనికి ఉంది. That means మనం ఎనిమీ ఏరియాలో డీప్ గా వెళ్ళి ఆపరేట్ చేయగలిగే కేపబిలిటీ INS Nilgiri షిప్ తో మనము డెవలప్ చేసుకున్నాం. ఆల్రెడీ ప్రాజెక్ట్ 17A class లో అన్ని ఇవి ఉన్నాయి. బట్ ఇది one of the most state of art and most advanced warships in the world అని చెప్పొచ్చండి మనం. అండ్ ఇవేంటంటే this will become a major war machine in terms of stealth ఉందంటే మీరు సర్వైవబిలిటీ పెరిగిపోయినట్టు మీది. సో దాంతో ఏంటంటే you can fight longer without reverting back to the dock. And mostly almost all helicopters which are there, war ఏవైతే వార్ హెలికాప్టర్స్ ఏదైతే నేవీ దగ్గర ఉన్నాయో, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ దగ్గర ఉన్నాయో, మోస్ట్లీ అన్ని ఎయిర్ క్రాఫ్ట్స్ ని ఇది క్యారీ చేయగలుగుతుంది, including the latest one which is MH-60R ఏదైతే హెలికాప్టర్ ఉందో, which is purely for anti submarine and anti surface warfare. అది మనము యుఎస్ నేవీ బేసికలీ యూజ్ చేస్తుంది, అది మనం కూడా తీసుకున్నాము. MH-60R Seahawk అంటాం, రోమియో సీహాక్స్ అంటాం. ఇవి ప్యూర్లీ నేవీ మిషన్ హెలికాప్టర్ ఇది. దాన్ని కూడా క్యారీ చేయగలిగే కేపబిలిటీ దీనికి ఉంది. సో దాంతో పాటు ఏంటంటే దీనికి కాంబాట్ మేనేజ్మెంట్ సిస్టమ్ కానీ, ఆటో పవర్ మేనేజ్మెంట్ సిస్టమ్ కానీ యాడ్ చేశారు. దాంతో ఏమవుతుందంటే very high degree of automation, very high degree of efficiency, flexibility. మీరు ఒక వర్డ్ లో చెప్పుకోవాలంటే INS Nilgiri reduce radar signature and flexible.
Okay.
ఈ రెండు వచ్చాయంటే, and these two are the greatest game changers in modern day warfare అండి. And if you are me ship, మీ దగ్గర ఉన్న కీ రెండు హెలికాప్టర్స్ ఏవి? అడ్వాన్స్ లైట్ హెలికాప్టర్స్, MH-60Rs. ఈ రెండింటిని ఈ షిప్ క్యారీ చేయగలుగుతుంది. మీకు అంతకన్నా ఏం కావాల్సి వస్తుంది?
అవును.
అంతకన్నా మీకు అవసరం ఏం, దీనిలో చూడాల్సింది ఏం లేదు. మీకు దాని తర్వాత మీకు హిడెన్ Weapon లాంచర్స్ ఉన్నాయి దీనిలో, అకాస్టిక్ డాంపనర్స్ ఉన్నాయి. అంటే మీరు ఫైర్ చేసినప్పుడు acoustic dampeners will reduce the sound. So give away, fire చేస్తున్నాము, అటాక్ చేస్తున్నాము అన్న దానికి గివ్ అవే లేదు. Then infrared suppression system ఒకటి ఉంది దీనిలో. Infrared data suppression system, IRSS అంటాం.
ఓకే.
IRSS కూడా ఉంది దీనిలో, which means extreme stealth అన్నమాట.
ఓకే.
మీరు ఇన్ఫ్రారెడ్ సీకర్స్ వాళ్ళు పంపిస్తారు, రడార్స్ పంపిస్తారు. పంపించినప్పుడు if that is not able to hit your ship signature and return, then అక్కడ ఏం లేదని చూపిస్తుంది radar. So that means you can fight very far, very deep and very long in isolated positions also, which gives you lot of flexibility అండి. So that is one major thing about INS Nilgiri. So then we come to the Visakhapatnam class అండి. ఏదైతే ఉందో Visakhapatnam class INS Surat.
Surat.
INS Surat 15B మళ్ళీ వన్స్ అగైన్ స్టెల్త్ డిస్ట్రాయర్. ఇది కూడా ఆల్మోస్ట్ 150 అడుగు, 150 మీటర్ల లెంగ్త్ ఇది. హ్యూజ్ షిప్. 150 మీటర్ల లెంగ్త్ అంటే మీరు ఇమాజిన్ చేయొచ్చు.
అండ్ ఈవెన్ ఆ డెక్ కూడా చాలా క్లీన్గా ఉంది.
అండ్
అంటే ముఖ్యంగా షిప్స్ చూడగానే అంత గొలుసులతోటో లేకపోతే డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్ అలాగా, అది డెక్ కూడా చాలా క్లియర్గా ఉంది. అండ్ దాన్ని కూడా
అంటే డెక్ డెక్ అంటే క్లియర్ గా ఉండడం అంటే మరి అది that is advance landing platform అంటే మీ warships అవన్నీ ఇవన్నీ helicopters, some of the fighter crafts కూడా ల్యాండ్ అయ్యే ప్లాట్ఫామ్ ఉంటుంది.
Yeah yeah
సో ఆ ప్లాట్ఫామ్ కోసం డెక్ క్లియర్ గానే ఉంటుంది. 7,500 tons capability ఉన్న షిప్ అండి ఇది. So largest, one of the largest surface combatants మనము India లో తయారు చేసింది అయితే largest surface combatant INS Surat.
yeah okay
Any naval warfare అంటే ఎయిర్ కానీ, సర్ఫేస్ కానీ, సబ్ సర్ఫేస్ కానీ, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ కానీ షిప్ తోటి వార్షిప్ తో మనం క్యారీ అవుట్ చేయొచ్చు. And the biggest flexibility this warship gives you is the key goal for building this warship was BrahMos లాంటి సూపర్ సానిక్ మిసైల్స్ ని కూడా ఈ షిప్ నుంచి మనము లాంచ్ చేయగలిగినట్టు. సో that means మనము మన వాటర్ లో డీప్ గా వెళ్ళి మనం ఎనిమీ సైట్స్ మీద మీరు ఎక్కడికైనా వెళ్ళి లాంచ్ చేయొచ్చు.
yeah
మీరు డీపెస్ట్ కరాచీ నుంచి, లాహోర్ నుంచి ఇస్లామాబాద్ దాకా మీరు ఎక్కడికైనా బ్రహ్మోస్ మిసైల్ మీరు దాని మీద లోడ్ చేసి స్టెల్త్ దీంతో పాటు మీరు లాంచ్ చేయొచ్చు. ప్లస్ మీకు సూపర్ ర్యాపిడ్ గన్ మౌంట్స్ అవి ఉంటాయి దీనిలో. సో యాక్టివ్ వార్ఫేర్ లో కూడా ఇవి చాలా చాలా కేపబిలిటీ ఉంటుంది. And at the same time మీకు వచ్చిన ఫ్లెక్సిబిలిటీ ఏంటంటే ఆన్ మ్యారిటైమ్ వాటర్స్ మీరు సెయిలర్స్ ని వాళ్ళని కూడా దీనిలో ఆల్మోస్ట్ 700 సెయిలర్స్, 700 ట్రూప్స్ ని మీరు ఒక్కసారి ఈ షిప్ లో మీరు ట్రాన్స్పోర్ట్ చేయొచ్చు. సో ఏంటంటే it comes in as a logistic ship, it comes in as a warship and it comes in as a surveillance reconnaissance ship also. So once again మన వార్షిప్ డిజైన్ బ్యూరో వాళ్ళు చేసింది very flexible warship and this game changer అని చెప్పుకోవచ్చు అండి మనం.
అండ్ ఫైనల్గా ఇప్పుడు మీరు అన్న ప్రకారమే చూస్తే చైనాకి మనం ఎట్లా కాంపిటీట్ అవుతూ ఉన్నాం ఈ విషయంలో, ముఖ్యంగా ఈ మూడింటిని కనుక తీసుకుంటే ఐఎన్ఎస్ వాగ్షీర్, సూరత్ అండ్ నీలగిరి తీసుకుంటే?
China also got very key this things అండి. చైనా వాళ్ళ maritime capabilities are not very great, but they are advance technologies ఉన్నాయి వాళ్ళకి.
Okay
దీంతో మనం చైనాకి ఒక విధంగా చెక్ పెట్టినట్టే అని చెప్పొచ్చు. అంటే ఏ షిప్ కి ఏ షిప్ కి సమతూగుతాయి అనేది కొంచెం some more research is required.
okay yeah yeah of course of course.
But China's
But at least మనం అంటే ఆ పొజిషన్కి మనం వచ్చేసామా? చైనా కూడా అమ్మో అని భయపడే స్థితికి వస్తుందా? కొంత గౌరవించి తన జాగ్రత్తలు తను ఉండడు.
అవును, oh yes, oh yes, oh yes, that progress last 5-6 years నుంచి మీరు చేస్తున్న ప్రోగ్రెస్ నేవల్ వాటిల్లో China is already taking notice అండి. బేసికలీ చైనాలో చెప్పాలంటే నాకు off hand information, I have to do research and let you know, కానీ వాళ్ళ న్యూక్లియర్ సబ్మెరీన్స్ అవన్నీ ఉంటాయి. So these are all nuclear capable. Changzheng కానీ లేకపోతే చాంగ్ చెంగ్ కానీ ఉంటాయి. So I think Changzheng are long distance submarines and conventional submarines are Changchengs. వాటితో సమతూగే సబ్మెరీన్ మనం తయారు చేస్తున్నాం ఇప్పుడు. So China is already taking note of India's naval capabilities.
Okay, so మనము అంటే వీటిని కన్వెన్షనల్ అనుకోవాలా, న్యూక్లియర్ ఇది అనుకోవాలా, ఎట్లా అర్థం చేసుకోవాలి సార్ దీన్ని?
ఫ్లెక్సిబిలిటీ అండి, both.
Okay,
We have flexibility of both with them.
Oh
So మీరు కన్వెన్షనల్ వార్ఫేర్ లో కూడా యూజ్ చేయొచ్చు, nuclear warfare. So BrahMos is nuclear, నేను మీకు చెప్పినట్టు నేను BrahMos is nuclear capable missile.
అవును,
సో మీరు దాని మీద న్యూక్లియర్ వార్ హెడ్ పెట్టి లాంచ్ చేయొచ్చు, ఏముంది? That's not a big deal.
So ఫైనల్గా పరం గారు, అంటే మనం ఏ పొజిషన్లో ఉన్నాం ఇప్పుడు, ఇండిజినస్గా మనం తయారు చేస్తున్నాము అనే దాంట్లో ఒక సింగిల్ లైన్ కంక్లూజన్ ఏమిస్తారు?
Correct.
మనం కూడా ఇందాక మీరు అన్నారు స్టార్టింగ్లోనే, సో ప్రపంచానికి ఒక మమ్మల్ని కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంది అనేది మనం అక్కడ మెసేజ్ పంపించామని.
Yeah,
సో అట్లా చూస్తే ఎట్లా ఉంది ఇప్పుడున్న సినేరియోలో?
yes. మూడు warships చేశారు. మూడు warships చేసి మీరు ఈ స్టేజ్కి వచ్చారు. మూడు warships కంప్లీట్లీ మన డిజైన్ వార్షిప్ డిజైన్ బ్యూరోలో చేసాము. వార్షిప్ డిజైన్ బ్యూరోలో చేయించి మనం తీసుకొచ్చాము. తీసుకొచ్చి మనము ఎక్స్టెన్సివ్ ట్రయల్స్ తర్వాత తీసుకొచ్చాము. తీసుకొచ్చిన తర్వాత మనం ఇండక్ట్ చేసాం. సో ఏంటంటే end to end, womb to tomb concept లో మనం ఈ సబ్మెరీన్ తీసుకొచ్చాం. సో వీటి engineering support and maintenance support, life time support మనకి ఎక్కడి నుంచి వస్తుంది? Within the country only వస్తుంది. సో బడ్జెటింగ్ మనది, డిజైన్ మనది, రిక్వైర్మెంట్ మనది, ప్రొడక్షన్ మనది, ఇండక్షన్ మనది, మెయింటెనెన్స్ మనది, డీ ఇండక్షన్ మనది. వేరే వాడు బయట వాడి వైపు చూసే అవసరం లేదు. That is one. Second, Make in India. Number three is creation of so many employment opportunities in strategic sectors.
Yeah.
Strategic sector అంటే Defence సెక్టర్లో మనం creation of employment opportunity and technology development opportunity in strategic sector. Slowly so ఏదో ఏమవుతుందంటే ఈ టెక్నాలజీని బెటర్ చేసి మనం కంపేర్ చేస్తాం. ఆబ్వియస్లీ మనం ఎక్స్పర్ట్స్ అందరూ బయట చూస్తుంటారు, అచ్చా ఈ కంట్రీలో ఇది ఉంది, ఈ కంట్రీలో ఇది ఉంది. సో ఇవి ఎట్లా మన లైక్ అబ్దుల్ కలాం గారు అగ్ని మిసైల్ ఎట్లా తయారు చేశారు? రీసెర్చ్ సెంటర్ ఇమారాత్ నుంచి, డిఆర్డిఓ నుంచి ఆయన డెప్యుటేషన్ మీద వెళ్ళినప్పుడు యుఎస్ కి, యుఎస్ వాళ్ళు బాయ్ స్కౌట్ అని ఒక మిసైల్ ఉంది వాళ్ళు. ఆ మిసైల్ చూపించి ఆ మిసైల్ యాక్చువల్ ఫైల్ ఆయన చేతిలో గంట సేపు పెట్టారంట. ఆ మిసైల్ గంట సేపు ఫైల్ చూసి వాటిల్లో కీ ఆస్పెక్ట్స్ అర్థం చేసుకుని ఎట్లా చేశారని అది తీసుకొచ్చి అగ్నిలో రీప్రొడ్యూస్ చేశారు. అంత మహానుభావుడు ఆయన. ఒక గంట ఫైల్ ని చూసి ఆయన అగ్ని లాంటి మిసైల్ క్రియేట్ చేశాడు. సో ఏంటంటే మన indigenous technology, dependence on internal abilities than external abilities.
Yeah yeah
So slowly foreign equipment మనం డీఇండక్ట్ చేస్తూ పోతున్న కొద్దీ will keep inducting more Indian equipment and our forces will become indigenous. So self reliance లో చాలా పెద్ద అడుగు అండి.
okay. Yeah, thank you very much Param గారు. సో ఈ మూడు ఐఎన్ఎస్ల గురించి చాలా క్లారిటీ ఇచ్చారు మాకు. Thank you very much.
Thank you.
Yeah, అది పరిస్థితి. మొత్తానికి భారత్ తన అమ్ముల పొదిలో మరొక 3 వార్షిప్స్ని ఈరోజు భద్రపరుచుకుందనే చెప్పాలి. ముఖ్యంగా ప్రపంచానికి మేం కూడా ఉన్నాం, నేవీ పరంగా మేం కూడా ఉన్నామని మరొకసారి సందేశం పంపించిన సందర్భం ఇది ఈరోజు. INS Vagsheer, INS Surat, INS Nilgiri వీటిని జాతికి అంకితం చేశారు ప్రధాని మోదీ. ఏదేమైనప్పటికీ కూడా పాకిస్తాన్, చైనా లాంటి శత్రు దేశాలకు ఇది వెన్నులో వణుకు పుట్టించే అంశమే. ఎందుకంటే ఈరోజు పరం గారు అన్నట్లుగా ఇది కన్వెన్షనల్ వార్ఫేర్కి కావచ్చు, న్యూక్లియర్ వార్ఫేర్కి కావచ్చు, ధీటుగా ఎదుర్కొనే సత్తా ఉన్న సబ్మెరైన్స్ ఇవి. సో ఈ రకంగా చూసినట్లయితే చైనా అండ్ పాకిస్తాన్కి తమ బార్డర్స్ ఏమిటి, తమ భయం ఏంటి, బాధ్యత ఏంటి, తాము ఎంత అదుపులో ఉండాలనేవి గుర్తు చేసుకునే రోజనే చెప్పాలి మరోవైపు నుంచి. సో ఆ రకంగా మన భారత్ అడుగులు ముందుకు వేస్తోంది, అందులో ఎటువంటి సందేహం లేదు. సో ఈ ఐఎన్ఎస్ల గురించి మీరు కూడా ఏం కామెంట్ చేస్తారో చేయండి. ఈ వీడియోని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. Thank you very much.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.